అల్లీపురం, పెద్దచెరుకూరు, గూడపల్లిపాడు, చించెరుకూరు, నరుకూరు ప్రాంతాల ప్రజలకు ఉపయోగపడేలా ఆర్టీసీ నూతన సర్వీసును Sannapureddy Suresh Reddy R T C regional chairman గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మా ఊర్ల మీదుగా సిటీ బస్సును నడపడం శుభపరిణామమని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్లో M L A Kotamreddy Sridhar Reddy, R T C regional chairman Sannapureddy Suresh రెడ్డితో కలిసి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నూతన ఆర్టీసీ సర్వీసును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సురేష్ రెడ్డి నాయకత్వంలో ఆర్టీసీలోని ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించాలని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆకాంక్షించారు.
శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. హరి ఓం. దేవేం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సానో మంద్రేషు మూర్త్యం దుహాన ధేనుర్వాగస్మానుపతిష్టదైతో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయానుకూల శుభఫలవాచ సిద్ధిరస్తు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్య
ఆర్టీసీ రీజనల్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పుడు మా ఊళ్ళ మీద నరుకూరు, ఆయన ఊరు చిన్న చెరుకూరు, మా ఊరు అల్లిపురం, వీటన్నిటి మీద ఒక సిటీ బస్ లాగా అయ్యప్ప గుడి దాకా ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చాం.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతి చప్పట్లు ధ్రువంతేంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నవో నవో భవతి జాయమానోర్నాన్ కేదృశ సామ్యే చక్రే భాగం దేవేభ్యో విదతాచాయం చంద్రమా ఆస్థిరతి దీర్ఘమాయుః. చప్పట్లు. ఓం ధ్రువంతే రాజా వరుణో మానోర్నాన్ కేదృశ సామ్యే చక్రే భాగం దేవేభ్యో విదతాచాయం చంద్రమా ఆస్థిరతి దీర్ఘమాయుః.